ఇది పోచంపల్లి గ్రామం. ఈ పోచంపల్లి గ్రామం ఇది. ఈ గ్రామంలో దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డ ప్రమిళ ప్రాంతానికి నడిపిస్తుంది నడిపించాడు దేవుడు. ఇక్కడ చూసినట్లయితే అంతా ఇక్కడ పాపం తనకి కొంత స్థలం ఉంది, ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాల్సింది. ఈ ప్రాంతంలో దేవుడు మరి తన పట్ల కృప చూపించి ఈ ప్రాంతంలో మందిరం కట్టించాలని ఆ బిడ్డ ఆశపడుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారెవరికీ దేవుని గురించి తెలియదని చెప్తున్నారు. తప్పకుండా దేవుడు ఆ బిడ్డ విషయంలో కార్యం చేసి మరి మందిరము ఈ ప్రాంతం ఇట్లా కనిపించినటువంటి ఈ ప్రాంతంలో ఒక దినాన మరి మేమందరం కూడా మందిరం చూడాలని ఆశపడుతున్నాం. మీరందరూ తప్పకుండా ప్రార్థించగలరని మనవి.
ఎంజాయింగ్ ఆన్ పోచంపల్ల పల్లా పిల్ల
మేకల మంద, పల్లి, పోచంపల్లి గ్రామం ఇది.
అందరు మూడు మూడు ఉన్నారు.
ఇక్కడ మేకల మంద, ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు ఇవే. ఇంకా టేక్ it take it. ఈ ప్రాంతానికి నడిపించిన దేవుడు పోచంపల్లి ప్రాంతం. అంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇట్లా బయటికి రాలేదు, ఇట్లా వేరే ప్రాంతాలకు వచ్చి ఇలా చూడడం ఇదంతా కొత్తగా అనిపిస్తుంది. ఈ ప్లేస్కి వెళ్ళి ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం దేవుడు చెప్పిన విధంగా.
మంచిగా అనిపించి పిల్లలు కూడా బాగా ఎగురుతున్నారు.
హలో,
అమ్మో, ఇది చాలా వెరైటీగా ఉంది ఫ్రెండ్స్, జింగ లెక్క. దీని గురించి ప్రార్థన చేయండి.
ఇక్కడ నుంచి అక్కడ ఆ బడి వరకు, అక్కడ కూడా అటువైపు కూడా
ఇక్కడ ఒక సంఘం సంఘం కట్టబడాలని ప్రమీలక్క కోరుకుంటున్నారు.
మరి చేసి పెట్టుకోవాలి కదా.
ప్రార్థన చేయండి. మేము కూడా ప్రార్థన చేయడానికి వచ్చాము. దేవుడు ప్రార్థన వినేలాగున ప్రార్థనలో పెట్టండి ప్రతిదినం. ఇలా అయితే వేసించారు. చల్లగా ఉంది.
ఇదంతా వెనకబడ్డోళ్ళు అట్లే చేసుకొని కట్టుకున్నారు.
అమ్మ, నేను నాకు ఇదంతా ఎందుకు అని అనుకోకు, కొంచెం ఎక్కువ ప్లేస్.
ఆవగింజంత విశ్వాసం నీలో ఉన్నదా, కొండ వెళ్ళి సీలో పడమంటే ఓకే.
నేనొక సింహమైతే గర్జిస్తూ వేటాడెదన్. నేనొక కుందేలునైతే కుప్పిగంతులేస్తూ ఎగిరిదన్.
కుంది
నేనొక తాబేలునైతే నెమ్మదిగా నడిచెదన్. దేవుడు నన్ను తన రూపులో చేసి.
సెన్
ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడి కానీ ఎడమ కానీ తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పుకోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రం దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించేది. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడైండును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి యేసయ్యా, మీకు వందనాలయ్యా. ఈ స్థలానికి మేము ఎన్నడూ ఊ ఇక్కడికి వస్తానని మాకు ఊహకు కూడా తెలియదు, మేము ఎన్నడూ అనుకోలేదు. మీరు అనుకోని అద్భుతమైన కార్యములు జరిగించే దేవుడు. ముఖ్యంగా ప్రమీలను, ప్రభు ఈ గ్రామస్తులను జ్ఞాపకం చేస్తున్నాం నాయన. మీ పెద్ద కన్నుతో ఈ స్థలంను చూసినావు. మీ అయ్యా మరి తండ్రి, మీరు మీ అనంతమైన ఆలోచనలో ఈ కుటుంబాలకు రక్షణనివ్వ ఈ బిడ్డను ఏర్పాటు చేసుకున్నావు. మీకు స్తోత్రం. మీరు నడిపిస్తున్నారు తండ్రి, వందనాలు. ఇదిగో ఈ స్థలం మీ నామమున తండ్రి మీ బిడ్డలు నడిపించినావు. ఇదిగో ఈ అడుగు పెట్టి ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క స్థలాన్ని తండ్రి ఈ మందిరం కొరకు తండ్రి స్థిరపరచండి, ఆశ్రయించండి.
ఈ బిడ్డల కుటుంబాలందరికీ ఇది ఆశీర్వాదకరంగా చేయాలి.
అవును తండ్రి.
తమిళవన్ తండ్రి ధైర్యంగా వాడుకుంటారు. మీ దర్శనాలు ఇవ్వండి, మీరు మాట్లాడండి, ఏ ఆత్మ దగ్గర నడిపించాలి నడిపించండి, మీ కార్యాలు జరిగించండి, మీ చిత్తం చేయుటకు బిడ్డను ధైర్యపరిచి నడిపించండి.
అవును అవును
అయ్యా ఆమె చేత కాదు కానీ మీరే ఆమెలో ఉండి ఆమెతో ఉండి నడిపించండి, మీ కార్యాలు జరిగించండి. మీ చిత్తమైతే మరొకసారి మేము మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రభువా మీ కార్యాలు చూసి మేమును మిమ్మల్ని మయపరుచున్నట్టు
అవును తండ్రి.
స్తోత్రం.
తండ్రి. ఇంకా అనేక గ్రామాలకు కూడా మేము ఈ చుట్టుప్రక్కల గ్రామాలకు మీ చిత్తం అయితే అయ్యా మీ సువార్త పట్టుకొని రావడానికి మమ్మల్ని కూడా వాడుకోండి. ఇదిగో సహోదరుడు వచ్చినాడు తండ్రి, ఆయనను ఆయన కుటుంబాన్ని బహుగా దీవించు.
అవును
ఆయన ఇక్కడ తండ్రి ఉండి అనేక మందికి సాక్షార్థంగా ఉండినట్లు ఆయన ఆయన కుటుంబం మీ సన్నిధిలో ఆశీర్వదించండి, మీ మహిమ కొరకు నిలబెట్టండి. సంపూర్ణ మారు మనసు రక్షణ ఇచ్చి మీ దయా హస్తములకు తండ్రి అప్పగించుకుంటూ తమిళ అయ్యా బిడ్డను అయ్యా పరలోకమందు మీ శివగ్రంథంలో ఆమె పేరు రాసి తండ్రి ఆమె మీ పరిచర్యకు ఆమె బలంగా వాడుకొని తమ ముగ్గురు బిడ్డలు ఇచ్చినవు. జ్ఞానమందు వయసు యందు మేధయందు పెద్దల దయందు వర్ధిల్ల చేయండి తండ్రి. దేవా ఈ యొక్క చుట్టుప్రక్కల ప్రాంతాలకు ఇది తల్లి సంఘంగా చేయబడి అయ్యా మీకు మహిమ కొరకు అనేక సేవకులు పెట్టబడినట్లు తండ్రి మీ యొక్క ఈ భూమి ఇదంతా సర్వభూమికి మీరే రాజు, మీరే రాజు తండ్రి.
అవును
మరి ఈ స్థలాన్ని బిడ్డకి ఇచ్చినవు అయ్యా. ఇక్కడ మందిరం కట్టబడి అనేక మందిరాలు కట్టబడి మీకు మహిమకరంగా ఈ స్థలాలు ఉండు ఉండునట్లు సహాయం చేయాలని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు బిడ్డ. ఇక్కడ
మందిరంగా మార్చింది.
చూడండి, ఇలా మొత్తం ఎట్లా అంటే అట్లా ఉంది మొత్తం. దీన్ని దేవుడు మందిరంగా మార్చినలాగున ప్రార్థన చేయండి.
మరి వాళ్ళు ఎవరు తెలివి తక్కువ వాళ్ళు ఈమె ఈమె పాపం అది కులే అన్నట్టుగా ఈమె ఉంటే వాళ్ళకు చెప్తే వాళ్ళు చూడు ఎట్లా వేసిందో, ఇది ఎట్లున్నది, ఇట్లా ఇట్లా వేస్తారు ఎవరన్నా గాడ ఇట్లా వేయాలి.
పోచంపల్లి అంటే ఇది పాత అది కాబట్టి.
అబ్బా, ఇలాంటి పువ్వు చూసి ఎన్ని రోజులు అయ్యిందో.
చిన్ని
బాయ్
ఆ సరే సరే, ఇంకా టైం వచ్చే రోజులు ఉన్నాయి ఇంకా.
లేదమ్మా ఇస్పియాల, ఇదేం భాష ఇస్పియాల ఏందమ్మా?
ఆ.
ఆలోకిగా
అంటే
హిందీ హిందీ
బాయ్ పోచంపల్లి బాయ్. ఇగో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఉంటున్నటువంటి విధానం.
యేసు రక్తమే జయం. మేము మళ్ళీ మమ్మల్ని యేసు దర్శించిన కాలంలో వస్తాము.
ఆ మరలా వస్తాము. ఈ విధంగా ఉన్నాయి ప్రాంతం ఇది.
చేతి సువార్త ప్రకటిస్తాం.
సువార్త ప్రకటింపు
సో మొదటిసారి కదా అంకుల్ మనం ఇలా చూడడం.
ఇసు మీకు వంద కోట్లు. అవునమ్మా, ఎంత
కారు కూడా ఇలాంటి రో- ఆ రోడ్డుకు రా- అట్లాంటి రోడ్డుకు రాలేదు కావచ్చు.
ఆ ఎప్పుడు ఇలాంటిది ఫేస్ చేయలేదు.
కొంచెం బండి అటు ఇటు అయినా కింద బండలు తగులుతున్నాయి.
అంత రోడ్ అయిందా?
Praise the Lord, hallelujah.
ఆ లోడ్ అయింది Road కూడా.
అలే
Bye Pochampally, bye.
వింటున్నావా బిడ్డ? మళ్ళీ కొన్ని రోజు ఒక్క రోజు తర్వాత అయిపోతుంది.
అసలు అప్పుడే ఒక బుక్, చిన్న బుక్ నా దగ్గర ఉంటే వెంట వెంటనే రాసి పెట్టుకుంటే బాగుంటది.
ఆ, రాసుకోవాలి బిడ్డ.
కానీ ఇది ఇదేంటో ప్లేస్ మరి,
ఏంటి
దేవుడు చేసిన కార్యాలు
ఇదే ఊరో మరి.
ఇవన్నీ నరికేసి ఇక్కడ కూర్చుంటారు.
చాలా అసలు ఈ విలేజెస్ డిఫరెంట్గా ఉన్నాయి.
పేదలు ఇక్కడ చేసుకొని బతుకాలి.
I think మొత్తం
ఆ, అంతా టేకు
అడవులను బట్టి
టేకే.
టేకు కర్రలు కట్ చేసి పెట్టుకున్నారు.
అంతా టేకు పడేసింది అన్ని.
ఉమ్.
ఈ మనము ఈ నుంచి వెళ్ళి మన చెట్టుకి మనం లీగల్ గా షాప్ లో కొనాలంటే లక్ష రూపాయలు అవుతాయి.
మహారాష్ట్ర అంటే
ఆ,
ఈ ప్రాంతము అంత సిటీ వాతావరణము, వెహికల్స్ ఇవంతా చూసి చూసి
ఒక పది ఇంచుల బల్లెలు అయితే చెట్టు అనుకో, ఇవన్నీ
ఆ,
ఇది ఎంతో ప్లెజెంట్ వాతావరణం అంటే ఎంత
ఒక లక్ష రూపాయలు ఒక అది అది ఉంది కదా, అది ఒక లక్ష
అవునవును.
హ్యాపీగా ఉందంటే చాలా బాగుంది, మంచిగా
రూపాయలు మనం బయట కొనాలంటే బెడ్
మొత్తం గ్రీన్
అనిపిస్తుంది.
వెళ్తుంది దాంట్లో.
ఓ
గ్రీన్నెస్ మొత్తం.
ఆ, చాలా ప్లెజెంట్గా స్వచ్ఛమైన గాలి,
బాక్స్ బెడ్
యా.
ఎంతో స్వచ్ఛమైన గాలిని మేము ఆస్వాదిస్తున్నాం ఈ యొక్క ప్రయాణంలో.
అవును అమ్మ, అవును.